ఈ మధ్య అంతరిక్షం నుండి భూమి మీదకి దిగిన సునీత విలియమ్స్ వ్యోమగామి భారత సంతతికి చెందింది. గుండె ధైర్యాన్ని కోల్పోకుండా దాదాపుగా 9 నెలల కాలం అంతరిక్షంలో గడిపింది, ప్రయోగాలు చేసింది. భారత నారి మణికి శిరోమణిగా నిలిచింది. ఆమె తన జీవితాన్ని ఒక సవాలుగా తీసుకొని విజయాలు సాధిస్తూ ఉంది. ఆ సందర్భంగా ఆమె తన లక్ష్యంపై దృష్టి పెట్టినప్పుడు ఏ ఆటంకాలు కూడా లెక్కలోకి రావు అనే అంశాన్ని తెలియచేస్తూ సవాళ్ళను చూసి భయపడకూడదు, అవే జీవితాన్ని ఆసక్తికరంగా మారుస్తాయి. వాటిని అధిగమించడం ద్వారానే జీవిత పరమార్థం తెలుస్తుంది. సమస్యను దాటాలంటే పరిష్కారంపైనే పూర్తిగా దృష్టి పెట్టాలి. గెలిచే వరకు నిబ్బరంగా నిర్భయంగా నిలబడాలి అని నేటి యువతకు సందేశాన్ని ఇస్తోంది. ప్రతి చిన్న వైఫల్యానికి, ప్రతి చిన్న కష్టానికి జీవితాన్నే ముగించే వారు నేడెంతోమంది ఉన్నారు. కానీ అంతరిక్షంలో అన్ని నెలలు గడిపినప్పటికి కూడా తన స్థైర్యాన్ని మర్చిపోకుండా, ధైర్యాన్ని మర్చిపోకుండా తన లక్ష్యాన్ని పూర్తి చేసుకుని కిందికి వచ్చింది. అంతరిక్షం నుండి వస్తాదో కిందికి వస్తుందో రాదో తెలియదు, వచ్చేటప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో తెలియదు, భూమికి వస్తానా, తన వారిని చూస్తానా అనేటువంటి ఆశలు కూడా లేని పరిస్థితిలో గుండె ధైర్యాన్ని చేపట్టుకుని తన పని తాను చేస్తూ క్షణ క్షణానికి ఉత్సాహాన్ని నింపుకుంటూ, పక్కవారిలో ఉత్సాహాన్ని నింపుతూ ఏనాటికైనా విజయం సాధిస్తాను అనేటువంటి ఆశతో, శ్వాసతో అన్ని రోజులు గడిపి అంతరిక్ష యానానికే ఒక కొత్త భాష్యాన్ని చెప్పిన సునీత విలియమ్స్ భారత సంతతికి చెందిన మహిళ కావడం మనందరికీ గర్వకారణం. ఆమెను చూసి మన లక్ష్యాల వైపు నిర్భయంగా అడుగులు వేసే ప్రయత్నం మనమందరం చేసేద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం.